ఇండియాలోనే పుట్టిన donald trump. అవును, donald trump ఇండియాలోనే పుట్టాడంట. ఆధార్ కార్డు కూడా వచ్చేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అడ్రస్ చూసుకున్నట్లయితే Donald Trump date of birth 10/8/1946. ఎక్కడ పుట్టాడంటే ఖమ్మం అనమాట. ఇక అమెరికన్ ప్రెసిడెంట్ ప్రజెంట్ ఈయన. ఇక్కడ అడ్రస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మల్లిగుండం, ఖమ్మం, తెలంగాణ, ఇండియా. అదేవిధంగా ఆధార్ నెంబర్ కూడా వచ్చేసింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే Trump care of Khammam social మీడియాలో వైరల్ అవుతుందన్నమాట ఇదంతా కూడా. అమెరికా అధ్యక్షుడు donald trump పేరు, ఖమ్మం అడ్రస్తో ఉన్న ఆధార్ కార్డు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అమెరికా అధ్యక్షుడికి ఇక్కడ ఆధార్ కార్డు సృష్టించి ఇక్కడ సృష్టించింది ఎవరా అని పలువురు అయితే ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆధార్ కార్డులో donald trump పేరుతో పాటు date of birth, America president, ఇంటి నెంబరు, మామిళ్ళగూడెం, ఖమ్మం, తెలంగాణ అని కూడా ఉంది. అయితే దీన్ని ఎవరో ఆకతాయిలు సృష్టించారని, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆధార్ కార్డు తయారు చేసి ఉంటారనే చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో చూసిన కొందరు ట్రంప్ది ఖమ్మమా అంటూ మీమ్స్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఆ డొనాల్డ్ ట్రంప్కు అయితే ఆధార్ కార్డు కూడా ఇచ్చేశారన్నమాట మన వాళ్ళు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.